తిరునహరి శేషు గారు. శేషు గారు నమస్తే అండి. ఈ ఈ కేంద్ర ప్రభుత్వ సంబంధించినటువంటి శాఖలు ఏదైతే ఉందో జాయింట్ సెక్రటరీ కానివ్వండి, ఈ విధంగా డైరెక్టర్ డిప్యూటీ సెక్రటరీ సంబంధించిన ఉద్యోగాలకి అసలు యాక్చువల్గా ఉండాల్సిన అర్హతలు ఏంది, ఏదైతే ఇప్పుడు లేటరల్ ఎంట్రీ ద్వారా నోటిఫికేషన్ ద్వారా జరిగే నష్టాలు ఏంది, లాభాలు ఏంది అంటే ఏమంటారు?
యా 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 అందరికీ నమస్కారం. ప్రైవేట్ సెక్టార్లో లేకపోతే అవుట్ సైడ్గా ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్ని ప్రభుత్వంలోకి తీసుకురావాలనేటటువంటి ఒక ఆలోచనతోటి ఇట్లాంటి సిస్టాన్ని ఎంకరేజ్ చేస్తున్నామని ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ కూడా ఆ, దీంట్లో దాగి ఉన్నటువంటి రహస్యాలన్నీ ఎవరికి తెలవనటువంటి విషయం కాదు. ఇది మొదటిసారి ఏమీ కాదు. ఇప్పుడు ఈసారికి యూపీఎస్సి ద్వారా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, నలభై ఐదు మంది లేటరల్ ఎంట్రీ రిక్రూట్మెంట్ కు ఇవ్వాలనేటటువంటిది ఇచ్చారు. అయితే ఈ వీళ్ళందరినీ ఏ ఏ సెక్టార్స్ నుంచి తీసుకుంటారు? ఒకటి ప్రైవేట్ సెక్టార్ నుంచి, రెండోది అటానమస్ బాడీస్ నుంచి, మూడోది స్టేట్ గవర్నమెంట్స్ నుంచి, నాలుగోది ఆ వాళ్ళకు అటానమస్ బాడీస్ నుంచి. ఈ నాలుగు సెక్టార్స్ నుంచి వాళ్ళని తీసుకునేటటువంటి అవకాశం ఉందనేది వాళ్ళు నోటిఫికేషన్ లో మెన్షన్ చేసినటువంటి అంశంగా మనం చూడాలి. అయితే దీంట్లో ఒక చిన్న విషయాన్ని చూడాలి. ఇది ఫస్ట్ టైం కాదు కదా, సెకండ్ టైము రెండు వేల పద్దెనిమిదిలో అరవై మూడు మందిని ఇట్లనే లేటరల్ ఎంట్రీ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకున్నారు. ఈ అరవై మూడు మందిలో ముప్పై ఐదు మంది ప్రైవేట్ నుండే తీసుకున్నారు. ఈ ముప్పై ఐదు మంది ప్రైవేట్ నుండి తీసుకుంటే ఇవాళ వాళ్ళందరూ కూడా ఒక యాభై ఏడు మంది కేంద్ర సర్వీసులలో, మినిస్ట్రీలలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నట్లుగా మనకి కనపడుతుంది.
అవును అవును.
దీంట్లో మనం ఎగ్జాంపుల్ తీసుకోవాలండి, ఈ జరిగే పరిణామాలు ఎట్లుంటాయి వీళ్ళ వల్ల అనేటటువంటి ఒక ఉదాహరణ తీసుకుంటే, ఇటీవలనే ఒకటి జరిగింది కదా, సెబీ డైరెక్టర్ గా ఉన్నటువంటి మాధవి పూరి బోచ్ ఏం చేసింది? ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఈ లేటరల్ సిస్టమ్ ద్వారా వచ్చినటువంటి ఆమె కదా. ఆమె చేసినటువంటి పెంట ఏందో ఈ దేశానికి తెలుసు కదా. ఆమె ఎంత కరప్ట్, గతంలో చందా కొచ్చర్ ఎట్లా పాల్పడిందో, ఇప్పుడు ఈమె అంత అత్యున్నతమైనటువంటి రెగ్యులేటరీ బాడీకి డైరెక్టర్ గా ఉండి చేసినటువంటి పని ఏంటది?
అవును
ఈమె కూడా ఈ లేటరల్ సిస్టమ్ ద్వారా రిక్రూట్మెంట్ ద్వారా వచ్చినటువంటి ఆమె. కాబట్టి ఈ ఈ ప్రైవేట్ లో ఉన్నటువంటి ఒక ఎక్స్పర్టైజ్ తీసుకుంటే ఏం అకౌంటబిలిటీ ఉంటది? ఒక ఐఏ ఇప్పుడు చిరంజీవులు సార్ చెప్పారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కి ఆ చాలా క్వాలిఫికేషన్స్ ఉంటాయి, చాలా చాలా వడపోత ద్వారా ఎగ్జామ్ సిస్టమ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా ఇంటలెక్చువాలిటీ ఉంటుంది. దాన్ని వాడుకోకుండా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ ఇంటలెక్చువల్స్ ని వాడుకోవాలి అంటే ఆ పర్టికులర్ సిస్టమ్ లో వాళ్ళకి ఇంటలెక్చువాలిటీ ఉంటుందేమో కానీ అడ్మినిస్ట్రేషన్ లో, రూలింగ్ లో, ఆ గవర్నమెంట్ నిబంధనల మేరకు పనిచేసేటటువంటి దాంట్లో మళ్ళా వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నారు అనేది మనకు కనపడుతుంది కదా.
అవును
కాబట్టి నీకు మ్యాక్సిమం ఈ సిస్టమ్ లో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ ఎక్స్పర్టైజ్ ని వాడుకోవాలని తీసుకుంటే వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటో తెలుస్తుంది కదా. మళ్ళా వాళ్ళు ఉన్నటువంటి బ్యూరోక్రటీస్ తోటి, ఉన్నటువంటి ఎంప్లాయీస్ తోటి కోఆర్డినేట్ అవ్వటం కూడా కష్టం అవుతుంది.
అవును అవును.
ఇ- ఇదొకటైతే అసలు యాక్చువల్గా ఈ system anti social justice, anti youth, anti constitutional, anti S C S T B Cs.
ఉమ్. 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 ఉమ్.
దీంట్లో రిజర్వేషన్ సిస్టమ్ ఎక్కడుంది మీకు? అసలు మనం కొట్లాడుతున్నదే ఇవాళ రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో చెప్తున్నది, సెంట్రల్ సెక్రటరీ స్థాయిలో తొంభై మంది ఉంటే ఇద్దరు ముగ్గురు ఓబీసీలు మాత్రమే ఉన్నారని ఒకటి చెప్తున్నారు.
ఉమ్.
ఇటీవల ఇంకొక ఆ, ఆ, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఇంకొక అంశాన్ని లేవనెత్తారు. బడ్జెట్ కు ముందు జరిగేటటువంటి హల్వా ప్రిపరేషన్.
ఉమ్.
అంటే హల్వా ప్రిపరేషన్ అనేది ఒక ట్రెడిషనల్, అంటే బడ్జెట్ తీయగా ఉండాలి అనేటటువంటి ఒక సంకేతాన్ని పంపడానికి బడ్జెట్ కు ముందు హల్వా ప్రిపరేషన్ చేస్తే ఆ ప్రిపరేషన్ చేస్తున్నటువంటి ఇరవై మందిలలో ఒకళ్ళు కూడా మైనార్టీ లేరు, ఒకళ్ళు కూడా ఓబీసీ లేరు అనేటటువంటి అంశాన్ని రాహుల్ గాంధీ లో- లోక్సభ ఫ్లోర్ సాక్షిగా మాట్లాడుతున్నప్పటికీ కూడా మళ్ళీ ఇట్లాంటి సిస్టాలని ఇట్లాంటి సిస్టాలని దేశంలో ఎంకరేజ్ చేసుకుంటూ వస్తుంటే but how we feel it like that anti anti national, anti constitutional, anti social justice గా ఫీల్ అవ్వకుండా ఎట్లా ఫీల్ అవ్వాలా?
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఆ. ఉమ్.
వచ్చినటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, వాళ్ళ ఎక్స్పర్టైజ్ తోటి ఈ దేశానికి వచ్చినటువంటి మేలు ఏంటది, వాళ్ళు చేసినటువంటి ఎఫెక్టివ్ అడ్మినిస్ట్రేషన్ ఏంటనేటటువంటి విషయాన్ని అయితే మనం చూడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు రెండు వేల పద్దెనిమిదిలో చేసినటువంటి దాని వల్ల వచ్చిన లాభం ఏంటి, ఇప్పుడు చేయబోయేటటువంటి సిస్టమ్ ద్వారా వచ్చేటటువంటి లాభం ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే కాదండి, నేను నేను ఈ ఈ డిబేట్కి వస్తున్నటువంటి సందర్భంలో మా యూనివర్సిటీ నుండే వచ్చాను నేను.
ఉమ్.
ఇవాళ కాకతీయ యూనివర్సిటీ ఫార్మేషన్ డే, అక్కడ ఈ చర్చ వచ్చింది.
ఉమ్.
ఆ చర్చ వస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ ఈ ఈ సిస్టమే కాదు, దీంతో పాటు సెంట్రల్ యూనివర్సిటీలలో ఒక వర్గానికి సంబంధించినటువంటి సెంట్రల్ యూనివర్సిటీల్లో ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క రిక్రూట్మెంట్ ఎక్కువ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
నిబంధనలను తోసిరాజని ఆ క్వాలిటీకి లేకపోతే ప్రతిభకు కాకుండా, క్వాలిఫికేషన్స్ కాకుండా ఒక వర్గానికి సంబంధించినటువంటి ఒక ఐడియాలజీకి సంబంధించినటువంటి వాళ్ళని సెంట్రల్ యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ చేసుకునేటటువంటి సిస్టము గత నాలుగైదు సంవత్సరాల మంచి ఎక్కువ అయిపోయింది అనేటటువంటి విషయం కూడా ఒక చర్చకు వస్తుంది ఇవాళ.
ఉమ్. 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 అవును.
కాబట్టి ఈ ఈ ఈ సిస్టమ్ కూడా ఈ సిస్టమ్ కూడా అట్లాంటి ఒక మోడ్ ఆఫ్ అట్లాంటి ఒక మోడ్ ఆఫ్ సిస్టమ్ ని చూపడుతుంది అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది.
ఉమ్.
కాబట్టి వాళ్ళ ఎక్స్పర్టైజ్ వల్ల వచ్చేటటువంటి లాభం లేకపోగా ఇది ఒక యాంటీ కాన్స్టిట్యూషనల్ సిస్టమ్ గా మారిపోయేటటువంటి అవకాశం ఉంది.
అవును. ఉమ్.
ఇట్లాంటి వాళ్ళు ఉన్నత స్థానాలలో గనక అంటే joint secretaries, directors, deputy secretaries లెవెల్లో గనక ఉంటే వాళ్ళందరూ ఎవరి కోసం పనిచేస్తారనేటటువంటి ప్రశ్న కూడా వస్తుంది.
ఉమ్. అవును.
ప్రజల కోసం పనిచేస్తారా, లేకపోతే రూలింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వాల కోసం పనిచేస్తారా, వాళ్ళ ఫేవర్ కోసం పనిచేస్తారా, వాళ్ళ అడ్వాంటేజ్ కోసం పనిచేస్తారా అనేది మనం సెబీ డైరెక్టరు మాధవి పూరి బోచ్ ఆ ఉదంతాన్ని చూసినా, ఎవిడెన్స్ చూసినా మనకి సింపుల్ గా అర్థమయ్యేటటువంటి విషయంగా కనపడుతుంది.
ఉమ్. ఉమ్. అవును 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 శేష్ గారు, మీరు చెప్పినట్టుగానే ఇప్పటికే ఇలాంటి రిజర్వేషన్ల మీద పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ మాట్లాడిన సందర్భంలో కూడా ఇంకా ఈ విధంగా రిజర్వేషన్లపై తూట్లు పొడుస్తున్నారు అంటూ విపక్షాలు ఆరోపిస్తున్న తరుణంలో కూడా ఇలాంటి యూపీఎస్సీ ప్రకటించడం అనేది కొంచెం సాహసంతో కూడుకున్న విషయం. దాని గురించి మాట్లాడదామండి.